ఓం శక్తి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మేము అంజన భవిష్యత్తు అంజనంలో pawankalyan గారు గెలుస్తారని మేము అంజనంలో చూసి చెప్పాము. ఖచ్చితంగా ఇది జరుగుతుంది అనుకున్నాము. అలాగే pawankalyan గారు గెలిచారు. మీరు కూడా అంజనంలో ఏది కావాలన్నా చూడొచ్చు, చూసి మీరు తెలుసుకోవచ్చు. మేము చెప్పిన విధంగానే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు, chandrababu నాయుడు గారు గెలిచారు, అలాగే pawankalyan గారు కూడా గెలిచారు. ఇదంతా అంజనంలో చూసే మేము చెప్పాము. అలాగే ఖచ్చితంగా జరిగింది. మీరు కూడా అంజనంలో ప్రతి ఒక్క విషయాన్ని చూడవచ్చు. ఇది సర్వాంజనం, ఇది అంజనం జ్యోతిష్యం. ఈ అంజనం కావాలంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కు కాల్ చేయండి, మీకు కొరియర్ రూపంలో అందజేస్తాము. ఈ అంజనంలో ప్రతి ఒక్కరూ చూడవచ్చు. ఈ వీడియో లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మా ఓం శక్తి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.